ఆశ్లేష నక్షత్రం వారికి 2025 సంవత్సరం ఒక రహస్యమైన మలుపు తీసుకువస్తుంది. ఈ సంవత్సరం మీ జీవితంలో ఏం జరగబోతోంది? శుభమైన లేదా సవాళ్ళతో కూడినదా? మీరు ఏ పూజ చేయాలి? ఏ దేవాలయానికి వెళ్ళాలి? ఈ వీడియోలో మేము మీకోసం ప్రత్యేకమైన జ్యోతిష్య సూచనలు మరియు దైవిక ఆశీర్వాదాలను తీసుకువచ్చాము. చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది మీకు మార్గదర్శకంగా ఉంటుంది. ఆశ్లేష నక్షత్రం వారు మీరు నాగదేవతల యొక్క ఆశీర్వాదాన్ని కలిగి ఉన్నారు. మీ నక్షత్రానికి నాగదేవతలు అధిపతులు. 2025 సంవత్సరంలో మీరు మీ జీవితంలో కొత్త అవకాశాలు మరియు సవాలును ఎదుర్కొంటారు. ఈ సంవత్సరం మీ కర్మ మరియు కృషి మీరు పొందే ఫలితాలను నిర్ణయిస్తాయి. కాబట్టి మనం ముందుకు సాగి 2025లో ఆశ్లేష నక్షత్రం వారికి ఏం సిద్ధంగా ఉందో తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ఆశ్లేష నక్షత్రం వారి కెరీర్ మరియు ఆర్థిక స్థితి చాలా బాగుంటుంది. గురువు మరియు శుక్ర యొక్క ప్రభావం వల్ల మీరు కొత్త అవకాశాలను పొందవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ లేదా కొత్త ప్రాజెక్టులు లభించే అవకాశం ఉంది. వ్యాపారస్తులకి ఈ సంవత్సరం ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఉండొచ్చు, కానీ సంవత్సరం మధ్య నుండి పరిస్థితులు మెరుగుపడతాయి. ఆర్థికంగా మీరు జాగ్రత్తగా ఖర్చు చేయాలి. అనవసరమైన పెట్టుబడులు నివారించండి. ఆరోగ్య విషయంలో ఆశ్లేష నక్షత్రం వారు 2025లో తమ ఆరోగ్యాన్ని ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు, కానీ సకాలంలో జాగ్రత్తలు తీసుకుంటే అన్నీ సరిపోతాయి. కుటుంబ జీవితంలో ఈ సంవత్సరం మీకు శాంతి మరియు సంతోషాన్ని కలిగిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు బలంగా ఉంటాయి. శివుడు మరియు పార్వతీదేవి మీ కుటుంబానికి ఆశీర్వాదాలు ప్రసాదిస్తారు. ప్రేమ మరియు వివాహ జీవితంలో 2025 సంవత్సరం ఆశ్లేష నక్షత్రం వారికి చాలా ప్రత్యేకమైనది. వివాహితులకు ఈ సంవత్సరం మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ సంవత్సరం మీరు మీ భావాలను స్పష్టంగా వ్యక్తపరచడానికి అనుకూలమైన సమయం. కొత్త ప్రేమ బంధాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ హృదయంలో ఉన్న భావాలను స్పష్టంగా చెప్పండి, ఎందుకంటే ప్రేమ మీ జీవితానికి అందాలను తెస్తుంది. ఆశ్లేష నక్షత్రం వారు 2025 సంవత్సరంలో మీరు ఈ పూజలను చేయడం ద్వారా విజయాన్ని సాధించవచ్చు. నాగదేవతల పూజ. ప్రతి శుక్రవారం నాగదేవతల పూజ చేయండి. పాలు, పువ్వులు మరియు కుంకుమలతో పూజ చేయండి. మానసాదేవి పూజ. మానసాదేవి పూజ చేయడం ద్వారా మీరు మీ జీవితంలో సమస్యలను అధిగమించవచ్చు. దేవాలయ దర్శనం. మీరు ఈ దేవాలయాలకు వెళ్ళాలి. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవాలయము ఆంధ్రప్రదేశ్, మానసాదేవి దేవాలయం హరిద్వార్. ఈ దేవాలయాలకు వెళ్ళడం ద్వారా మీరు మీ జీవితంలో సమస్యలను అధిగమించవచ్చు మరియు విజయాన్ని సాధించవచ్చు.
aslesha nakshatram వారు 2025 సంవత్సరం మీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తుంది. మీరు ఎదుర్కొనే ప్రతి సవాలును విజయవంతంగా అధిరోహించగలరు. విఘ్నేశ్వరుడు మీ ముందుకు వచ్చే ప్రతి అడ్డంకుని తొలగిస్తారు. ఈ వీడియోను మీ ప్రియమైన వారితో షేర్ చేయండి మరియు aslesha nakshatram వారందరికీ 2025 సంవత్సరం శుభాకాంక్షలు.